ఆయన వెనక్కి రండి, దగ్గరికి రండి.
MEDIA మిత్రులందరికీ నమస్కారం. నేను ఒడ్రుగూడెంలో ఏలూరు పదిహేను డివిజన్లో నివసిస్తాను, ఆవుల చంద్ర అని. అయితే నేను గ్రామంలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా, అలాగే పార్టీలో కూడా యాక్టివ్గా ఉంటూ తెలుగుదేశం పార్టీలో తిరుగుతుంటాను. అలాగని నిన్న నా పైన ఒక ఆరోపణ వచ్చింది. అది ఆరోపణ అని అనుకుంటున్నాను నేను. వాళ్ళు ఎందుకు అన్నారనేది దాన్ని నిరూపించుకోవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాను. దయచేసి నా మీద ఆరోపణ చేసిన మన తడికిమల్ల శ్రీను గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మీ నాన్నగారు ఏరో వాళ్ళు, మీ తమ్ముడు వాళ్ళు ఏరో వాళ్ళు గొడవ పడ్డారు. ఆ గొడవలో నేను లేను. కానీ నా దగ్గరికి మీ తమ్ముడు నన్ను ఆశించ నా నా సహాయం ఆశించాడు. ఆశించినాక నేను చెప్పాను, మాట్లాడదాం, మీ నాన్నకి తగిన న్యాయం చేద్దామని చెప్పాను. అలాగని చెప్పిన తర్వాత నన్ను కాదని మళ్ళీ ఏరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏరో రకరకాల సృష్టించాడు ఆ గొడవని. చేసినా నేనేం ఇంకెందుకులే, మడిసి దెబ్బతిన్నాడు, మనం అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వకూడదని తగ్గి నేను చాలా ఏదో వాళ్ళని స్టేషన్లో పెడితే పూసీ ఖర్చులు పెట్టి తీసుకొద్దానికని వెళ్ళాను. పూసీ ఖర్చులు పెట్టుకొని తీసుకొని వచ్చిన తర్వాత కొంతమంది నేను గిట్టని వ్యక్తులు వెళ్ళి దాన్ని పొలిటికల్గా సృష్టించారు. ఇదిగో ఎఫ్ఐఆర్ చూసుకో, అది పిట్టి కేసు అన్నారు. చెప్పిన వాళ్ళకి చెప్తాను, అరే పిట్టి కేసు అన్నవాళ్ళు మీరు ఎవరెవరు అన్నారు, వాళ్ళు ఎవరెవరికి చెప్పారో సీను దుర్గారావు తెలుసుకోండి. మీరు పిట్టి కేసు అన్నారు, ఇది పిట్టి కేసో కాదో చూసుకోండి. రిమైండ్కి వెళ్ళారు, సబ్ జైలు ఇక్కడే ఉంది, సబ్ జైలు దగ్గరే ఇస్తున్నా ఎంటర్ అయ్యి సబ్ జైల్లో ఉన్నారో లేదో చూసుకోండి. మీకు ప్రత్యేకంగా చెప్తున్నా, మీ నాన్నకి న్యాయం చేయాలని నేను కోరి వెంకటేశ్వరరావుతో చెప్పించా, మాయా అది కొద్దిగా యాక్సిడెంట్ కేసు కింద మర్చి వాళ్ళకి ఇన్సూరెన్స్ రప్పిద్దాం, చంద్రన్న బీమా వైఎస్ఆర్ బీమా ఇప్పిద్దామని చెప్పా. ఆయన మాట తీసుకోలేదు. కొవ్వు వెంకట కొవ్వు వెంకన్నతో పంపించా, ఆయన మాట తీసుకోలేదు. దుర్గారావు గారితో చెప్పించా, ఆయన మాట తీసుకోలేదు. ఇంకా చాలామంది మీకు చెప్పారు, చెప్పిన వాళ్ళ మాట ఎవరి మాట తీసుకోలేదు. నీకు ఎవరైతే చెప్పారో ఇలాగా చంద్రం హస్తం ఉందని చెప్పి ఇది పొలిటికల్గా రెండు వర్గాలుగా చేసింది. ఎక్కడైనా ఉంటాయి రెండు వర్గాలు, వైసీపీ టీడీపీ ఉంటుంది. పెద్ద రకంలో నా నా నాకు ఆపోజిట్ చేసినోడు కూడా పెద్ద రకంలో ఉంటాడు ఆపోజిట్గా, అది రెండు వర్గాలే. కానీ రెండో వర్గానికి మూడో వర్గం నాలుగో వర్గం కాదు, అందరం మనం ఒడ్రోలం. ఎవరికైనా న్యాయం జరగాలని చూశా నేను. అందరూ నేను ఒక్కనే కాదు, పేర్లు చెప్పిన ప్రతి ఒక్కరు చూశారు. కానీ మీరు ఈ రోజున వాళ్ళకి న్యాయం జరగకోకుండా చేశారు. అదే రకంగా కేసు పెట్టుంటే చంద్రన్న బీమా వచ్చేది, అలాగనే ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు వచ్చాయి. అది పిట్టి కేసు పిట్టి కేసు అన్నారు, పిట్టి కేసు కాదు ఇది, చూసుకోండి ఎఫ్ఐఆర్ కేసు, ఇదే పిట్టి కేసే కాదు, తెలుసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి. ఇప్పుడు కూడా మీరు అది మాకు న్యాయం చేయమని అడగట్లేదు. ఇది చంద్రం చేపించాడు, చంద్రాన్ని దగ్గర ఇంటి దగ్గర ధర్నా చేయాలి తీసుకెళ్ళి ఆ బాడీని తీసుకెళ్ళి అని చెప్పిన నా కొడుకులకి చెప్తున్నా, మీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే పొలిటికల్గా కాదు, దమ్ముంటే రాండి నా మీదకి చూసుకోండి. వాళ్ళని న్యాయం జరగకోకుండా, వాళ్ళకి ముసలి వాళ్ళకి న్యాయం జరగకోకుండా చేసిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి చెప్తాను, మీలాగా ఏదో రాజకీయం చేయను నేను. ఏదైనా చేస్తే నా దగ్గరికి వస్తే న్యాయం చేస్తా, లేకపోతే చేత కాకపోతే మూసుకొని ఇంట్లో కూర్చుంటా. మీరు ఇందులో పార్టీల్ని లేకపోతే వర్గాల్ని కలపొద్దు. మీకు చేయలేక మీ మీరు న్యాయం వాళ్ళకి చేయలేక మీ చేతకాక వాళ్ళ దగ్గర డబ్బు తినేసి వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టేసి అది మేమేం చేయలేకపోతున్నాం, దీనికి అందరి కారణం చంద్రం అని చెప్తున్నారు. ఈ గొడవే కాదు, ప్రతి గొడవ అంతే. అంతకుముందు గొడవ ఒకటే అంతే, మొన్న పోలీస్ స్టేషన్లో మాట్లాడిన గొడవ కూడా అంతే. ఎవడెవడో కొట్టుకుంటాం ఏంటి, నన్ను అడగడం ఏంటి పిట్టి కేసు పెట్టారని, ఎవడెవడో తన్నుకుంటాం ఏంటి, చంద్రం ఉన్నాడు అంటాం ఏంటి? నీకు చెప్తున్నా, ఎవరికైతే నన్ను విమర్శించోనికి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే న్యాయం చేయండి, లేకపోతే మూసుకొని కూర్చోండి. నువ్వు కాకపోతే నేను, నేను చేయలేకపోతే మూసుకొని కూర్చోండి, ఇంకోటి చేస్తాడు. పేట మనం ఒక్కలమే కాదు, పదిహేను వందల మంది ఉన్నాం, రెండు వేల మంది ఉన్నాం. రెండు వేల మందిలో మనం ఇద్దరమే కాదు, నలుగురమే కాదు, బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరూ చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా మాట్లాడితే క్షమించండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటిది వస్తే మటుకు నేను చట్టపరంగా ఏ ఏ చర్య తీసుకోవాలో ఆ చర్య తీసుకున్నాను, సిద్ధంగా ఉన్నా. ఇందులో రాజకీయం ఏమైనా చేసామా? రాజకీయ పరంగా ఎవరితో నేను చెప్పించామా? వాళ్ళు మీరు కేసు పెట్టారు, మీరు ఏమైతే కేసు ఇచ్చారో ఆ కేసులో ఉన్నాడు, రిమాండ్లోకి వెళ్ళాడు, చూసుకోండి. కావాలంటే పోలీసులను అడగండి. కావాలంటే ఇప్పుడు వాళ్ళ మామయ్య ఉన్నాడు, వాళ్ళ మామయ్యని అడగండి, న్యాయం చేద్దాం సీను అంటే ఆయన ఏం చెప్పాడు ఒకసారి అడగండి. కోరి వెంకటేశ్వరరావు ఉన్నాడు అడగండి, దుర్గారావు గారు ఉన్నారు అడగండి. ఇంకా దావిద్ అన్నోడు ఫోన్ చేశాడు నాకు, కలిశాడు, ఆడికి అదే మాట చెప్పా. గుంజ రాజు అన్నాడు, రాజన్న అతను ఫోన్ చేశాడు, అతనికి అదే చెప్పా, నేను న్యాయం చేద్దాం అందరికి ఏదో ఒకటి చేద్దామని చెప్పానా, లేకపోతే వాళ్ళకి న్యాయం వద్దు ఏమొద్దు ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పానా? వాళ్ళందరిని అడగండి. మీరు మీరు అడుక్కోకుండా ఒక ఎదవ ఈ ఆడిచ్చే ఆటల్ని చేసేసి వాడేదో చేసాడు తండ్రి, ఆ తర్వాత నా గురించి నా దగ్గర రావాల్సి రామానండి, అప్పుడు సమాధానం చెప్తా.
మా కుటుంబం విషయంలో కూడా ఏరే వాడు వచ్చేసి దాంట్లో తలదూచుకున్నారు. ఇప్పుడు మా అక్క, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు మొత్తం అందరూ ఉన్నారు. దాంట్లో కూడా వచ్చేసి రకరకాలు సృష్టించేసి వేరే రకాల గొడవలు పెట్టేసేసి రకరకాలు సృష్టిస్తున్నాడే. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మోసపోతున్నారు, వేరే వాళ్ళ మాటలు వినేసి మోసపోతున్నాడు. వాని దగ్గర ఎంత ఎంత న్యాయమూర్తో ఎంత కరెక్టో అది చూసుకున్న తర్వాత వచ్చి ఎదుటి మనిషికి న్యాయం చెప్పాలి. అదే నేను చెప్పేది అని.
నా పేరు గుంజ శ్రీను అండి, దండకల శ్రీను మేనమామనే. ఈ గొడవ జరిగిన సాయంత్రం ఎమ్మెల్సీ జరిగిందని ఫోన్ వచ్చింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అయితే తడికిమల్ల దుర్గారావు వారి భార్య కూడా పోలీస్ స్టేషన్కి వచ్చారు, మా నాన్నగారికి బాగలేదని. వస్తే చంద్రం అడిగారు, ఆవుల చంద్రం అనే కుర్రోడు, ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం, కేసు వద్దని చెప్పాడు. అయినా వినలేదు వాళ్ళు. రెండు రోజులు చూసాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసారు. తర్వాత మాట్లాడదాం చేద్దాం అన్నారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాక ఇంకా మాట్లాడే ఛాన్స్ లేదని మేము చెప్పాము. వాళ్ళ మాటలని వీళ్ళ మాటలని మా మీద మా మీద కేసులు బుక్ చేశారండి, మా మేనల్లుల మీద. అది.
విజయ దుర్గారావు అని నేను చెప్పానండి, దుర్గారావుకు చెప్పాను, దీన్ని సాల్వ్ చేసుకుందాం, కంగారు పడమాకండి, ఎవరిని కూడా మనం ఇందులోకి లాగకూడదని చెప్పాను. చెప్పినా కూడా ఎదటి మనిషిని పేరు పెట్టి అనిపించడం ఇది పద్ధతి కాదు. ఎవరి మాటలో ఈయన మోసపోతున్నారు. నా మనకి న్యాయం జరగకపోతే అప్పుడు ఎవరినైనా మాట్లాడాలి. చంద్రం ఒక్కడే పెద్ద పనోడు కాదండి ఇక్కడ ఏదైనా చేయడానికి. చాలామంది ఉన్నాం ఇంకేదైనా చేయాలనుకుంటే. చంద్రం ఒక్కడే చేస్తే ఏమైపోదు. చంద్రం కేవలం ఒక మనిషేనండి, ఒక కార్పొరేటర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక పిఏ కాదు, ఏమీ కాదు. ఒక ఓన్లీ తెలుగుదేశం తిరిగే పార్టీలో తిరిగే నాయకుడు. ఈ మధ్యకాలంలో పూర్తి నుంచి చేసే నాయకులు ఉన్నాం, ఎక్కడికి అవ్వదు మాట్లాడదామని చెప్పాను. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అనుకోకుండా ఏరే వాళ్ళ మాటలేని చంద్రం చేశాడు, చంద్రం దీన్ని పక్కదోవ పట్టిస్తున్నాడు అని చెప్పడం చాలా తప్పు అండి. ఇది చాలా కరెక్ట్ కాదు అది.